Sri Rama Navami సందర్భంగా లండన్ మహాలక్ష్మి టేంపుల్లో జరిగిన సీతారాముల పల్లకి సేవ. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మాట్లాడదాము. వాళ్ళతో కూడా ఒకసారి డిస్కస్ చేద్దాము అని అనుకున్నాను.
యాక్చువల్‌గా వాళ్ళేమో శివరాత్రి తర్వాత బెటర్ అన్నారంట గదా!
అవును.
కాపోతే మరుసటి రోజైతే ఆహ్, తననడం ఏంటంటే టైర్డ్ అయిపోయి ఆహ్, ఆల్రెడీ చేసి చేసి అలసిపోయి ఉంటారు.
ఆ!
ఆహ్, వాళ్ళు పాపం ఇబ్బందిగా ఉంటారు. ఆ రోజు ఆఫ్ పెట్టేస్తారు ఉమాపతి స్వామి.
ఆ!
హ్మ్.
అందుకనే. అయితే ఎప్పుడైనా మనకి ఇప్పుడు ఏప్రిల్‌లో ఎగ్జామ్స్ ఉంటాయి యామిని గారు. ఏప్రిల్, మే, జూన్ ఎప్పుడు కుదరదు మనకి.
ఇప్పుడొద్దు. మేము నవంబర్‌లో చేయించమని ఆహ్, అడిగాను. కార్తీక మాసంలో భలే ఉంటది కదా!
ఆ!
అది చాలా బావుంటది. శివుడికి ఇష్టం గదా!
అవును. అవును.
అప్పుడు పెడితే బావుంటది అని నే మేము అన్నాము.
ఆ!
మా అబ్బాయి వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుంటే బావుంటది కదా!
నాకైతే నో ప్రాబ్లమ్. నవంబర్‌లో కూడా నాకు చాలా ఇష్టము కార్తీక మంత్.
అదే కార్తీక మాసం మంచిది కదా!
ఆ!
శివుడికి ఇష్టం కదా!
అందుకనే అంటున్నా.
సో, మీరు ఆ సజెషన్ ఇవ్వండి. కార్తీక మాసంలో ఏదైనా ఆహ్, కుదురుతుందా అని అడగండి.
కుదురుతుందా అని అడుగుతాను. ఆ!
పాసిబుల్ అయితే అప్పుడు పెట్టించుకోండి మోస్ట్ ప్రాబబ్లీ.
ఆ!
<chuckles>
గోపాయ
ఎలా ఎలా ఉన్నారంట అత్తయ్య గారు?
తను సర్జరీ చేయాలంట తనకి. సో తను భయపడుతున్నారంట. మా బాబాయ్ అయితే జరగని చెప్పి వచ్చాడంట అంతే.
వచ్చేసారు కూడా మళ్ళీ.
ఈ రోజే నిన్ననే వచ్చారు.
ఓ ఓకే ఓకే.
ఫైవ్ డేస్ సిక్స్ days వెళ్ళారు.
మిస్ అయిపోయారా బాగా?
అంత లేదులే, పిల్లలకి స్కూల్స్ కదా, డ్రాప్ చేయాలి కదా మేము. అంటే పెద్దోడికి పెద్దోడికి పబ్లిక్ ఎగ్జామ్స్ కదా.
చాలా కష్టం అవుతుంది కదా పాపం. కదా.
मध्ये పుష్పకమాసనే మణిమిగే వీరాసనే స్వస్తిదం అగ్రే వాచయతి ప్రపంచనసుదే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం వరదాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. రాజీవలోచనాయ నమః. ఓం రాజేంద్రాయ నమః. రఘుపుంగవాయ నమః. జానకీ వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. శరణత్రాణతత్పరాయ నమః. వాలిప్రమదనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాదే నమః. సత్యవిక్రమాయ నమః. వ్రతధరాయ నమః. ఓం విరాటపదపండితాయ నమః. విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండఖండనాయ నమః. ఓం సప్తసారప్రవేత్రే నమః. ఓం జామదగ్ని మహాదర్పతరణాయ నమః. తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. దూషణత్రిశిరోగంత్రే నమః. త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారణ్యకర్దనాయ నమః. అగల్యా శాపవిమోచనాయ నమః. పితృభక్తాయ నమః. జితక్రోధాయ నమః. జగద్గురవే నమః. రక్షపాలరసంగాదినే నమః. ఓం చిత్రకూటసమాశ్రయాయ నమః.
నమః సుమిత్రాపుత్రసేవితాయ నమః సర్వపుణ్యాదికబలాయ నమః ఆదిపురుషాయ నమః పరమపురుషాయ నమః మహాపురుషాయ నమః పుణ్యోదయాయ నమః దయాధారాయ నమః పురాణ పురుషోత్తమాయ నమః స్మితవక్త్రాయ నమః మితభాషిణే నమః రాఘవాయ నమః అనంతగుణగంభీరాయ నమః ధీరోదాత్తగుణోత్తమాయ నమః మాయా మానుషచారిత్రే నమః ఓం మహాదేవాదిపూజితాయ నమః ఓం సేతుకృతే నమః శ్యామాంగాయ నమః సుందరాయ నమః ఓం శూరాయ నమః ఓం సీతాయ నమః అయోనిజాయ నమః ఓం మైథిల్యై నమః ఓం మిథిలాపురవాసిన్యై నమః లక్ష్మణాయ నమః ఓం శేషాంసాయ నమః ఓం శేషరూపాయ నమః ఓం రామసోదరాయ నమః ఓం హనుమతే నమః ఓం శ్రీప్రదాయ నమః వాయుపుత్రాయ నమః మేధ్యాయ నమః అనగాయ నమః ఉజ్వలాయ నమః ఓం సీతాలక్ష్మణ హనుమత్సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
ఓం భోగే ఫలసమాయుక్తం నాగవల్లీలవేరితం కర్పూరతోరణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
సీతాలక్ష్మణ హనుమత్సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. నారికేళఖండాని కదలీఫలాని కాష్మీరఫలాని కర్పూరతాంబూలం చ నివేదయామి.
నివేద్యానంతరమాచమనీయం సమర్పయామి.
ఓం యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యో వామాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామ ప్రచోదయాత్.
సీతాలక్ష్మణ హనుమత్సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీరామనవమి రామ జన్మదిన ఉద్దిశ్య విశేష ఆరాధన మధ్యే సర్వత్ర ఆచార్య ముఖేన మంత్రపుష్పాంజలిం సమర్పయామి. దేవదేవోత్తమా దేవతా సర్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక మహాలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామిన్నే శ్రీరామ నవమి రామ జన్మదిన ఉద్దిశ్య విశేషారాధన మధ్యే ఋగ్వేదాది చతుర్వేద ప్రియ చతుర్వేదమవతారయ.
హరి ఓం అగ్నివేదే పురోహితం యజ్ఞస్య దేవ పృథ్విజం హోతారం రత్నధాతం. హరి ఓం హరి ఓం.
వాయవస్తో వాయవస్వ దేవో వస్య విదా ప్రార్పయతో శ్రేష్ఠతమాయ కర్మణే.
హరి ఓం హరి ఓం.
అగ్నాయాగి వేదయే గృణానో హవ్యదాతయే.
యోగారస్య బర్హిషి తన్నో దేవేరభిష్టయ ఆపో వేదయే
హరి ఓం హరి ఓం. సంయోరవిశ్రవత్తు నః.
హరిః యాచోధితాయాచానుజితా తస్యై వాజే నమో
నమో నమో వాజే నమో వాచస్పతయే నమ ఋషిభ్యో మంత్రకృద్భ్యో మామావృషయో మంత్రకృతో మంత్రపదయం పరాదుర్వాహ ఋషీన్ మంత్రకృతో మంత్రపదే పరాదాం వైశ్వదేవీం వాచముద్యాసకం శివామదస్తాం
భ్యో మంత్రపతిభ్యో
కొంచెం జరగండి.
జుష్టాం దేవేభ్యః సర్వమేభ్యో సర్వపృథివీ సర్వమిశ్వమిదం జగతే.
ఓం.
దేవదేవోత్తమా దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర స్వామిన్ శ్రీరామ నవమి జన్మదిన ఉద్దిశ్య విశేష ఆరాధన మధ్యే వైగాన సూత్ర ప్రియా వైగాన సూత్రమవదారయ.
హరి ఓం. దరత్సమందీధావతి ధారాసుతస్యాన్వసః తరస్సమందీధావతి ఉస్రావేదవసూనాం మర్త్యస్య దేవ్యవసః తరత్సమందీధావతి వసో పవిత్రమసి శతధారం వసో పవిత్రమసి సహస్రధారం దేవస్త్వా సవితా పునాతు వసో పవిత్రేణ శతధారేణ బభూవ. హరి ఓం.
దేవదేవోత్తమా దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక మహాలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి సన్నిధౌ సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర స్వామి రామ రామ నవమి ఉత్సవ విశేషారాధన మధ్యే శివాగమ సూత్ర ప్రియా శివాగమ సూత్రమవధారయ.
ప్రదక్షిణం కృత్వా త్రికోణే
రవిశశి హుతభుగే
మండలం
దర్శయిత్వా
నాదం శ్రుత్వా తు కర్ణే
నయనయుతమితః
స్థాపితం నాసికాగ్రే నిశ్చిందో నిర్వికారో నియమిత మనసో నిర్గుణో నిర్విచేష్టః
నాసికాగ్రే నిత్యానందాబ్ధీనః
పరమసుఖదయా
లక్ష్యవాన్ శైవయోగి.
ఓం.
సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర స్వామి రామ నవమి విశేష ఆరాధన మధ్యే శ్రీమద్ రామాయణమవధారయ.
హరి ఓం. సాంగోపాంగపురాణవేద్యమధిగం వేదాదిగం వైష్ణవం సుస్నిగ్ధం సుకవిప్రియం శుభకరం రామాయణం రాజితం భవ్యం భాగవత ప్రభావమృతం భాగ్యోన్నతం భాసురం శ్రీ సీతాకుచకుంకుమా శృంగారవారాన్నిధిః శ్రీఖండాంబుజ సంభవాదియుగలైః సంస్తూయమానోచ్యుతః రామః సత్యపరాక్రమం చ భగవాన్ గోవింద భక్తోద్భవః. హరి ఓం.
సీతాలక్ష్మణహనుమ సమేత రామచంద్ర స్వామి విశేషారాధన మధ్యే నాదస్వరమూలేన రాగం హిందోళమవతారయ. దేవోత్తమా దేవతా సార్వభౌమా సీతాలక్ష్మణ సమేత రామచంద్ర స్వామిని విశేషారాధన మధ్యే భేరీవాద్యమూలేన తాళం రూపకతాళమవతారయ. రామచరణం కౌసల్యాత్మజ రామచరణం కౌసల్యాత్మజ రామచరణం అహల్యోద్ధారక రామచరణం అహల్యోద్ధారక రామచరణం వైదేహీ ప్రియ రామచరణం వైదేహీ ప్రియ రామచరణం లక్ష్మణ సేవిత రామచరణం లక్ష్మణ సేవిత రామచరణం. ஆணி பொன்னால் செய்த வண்ண சிறு தொட்டில் பேணி உனக்கு பிரமன் விடுத்தான், பேணி உனக்கு பிரமன் விடுத்தான்.
సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ ప్రాణనాథాయ వార్తసుతాయ మంగళం.
சுவாமி புறப்பாடா, சுவாமி புறப்பாடு கவனித்து.
చూశారు కదా, సీతారాముల పల్లకీ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting videos. Thank you.